Hi friends, smart city కరీంనగర్ రైల్వే స్టేషన్లో జరుగుతున్న పనుల గురించి మీకు తెలియజేయనది ఏమనగా, ఇదే నెల 27 లేకపోతే 29 తారీఖున ఇనాగ్రేషన్ అని అంటున్నారు. కన్ఫర్మ్ అయితే ఇంకా కాలేదు, డౌట్ఫుల్గా నడుస్తుంది. ఓకేనా? ఇకపోతే మన కరీంనగర్ రైల్వే స్టేషన్లో యథావిధిగా నేను మీకు చూపించే వీడియోలో అన్నీ చూశారు. కాకపోతే అవన్నీ వీడియోలు డే టైం. ఇప్పుడు నేను సంధ్యా సమయం సాయంకాలం తీసిన వీడియోలను వేస్తున్నాను నా ఛానల్లో. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇకపోతే మనకు అన్ని ట్రైన్స్ యథావిధిగా ఇంకొక 3 నెలల తర్వాత స్టార్ట్ అవుతాయి. స్మార్ట్ సిటీ కరీంనగర్ రైల్వే స్టేషన్ నుంచి మరి మంచి మంచి ట్రైన్స్ వెళ్తాయి, వస్తాయి. మన ట్రైన్ రైల్వే స్టేషన్ నుంచే స్టార్ట్ అవుతాయి. ఓకేనా? మొత్తం ఇండియా లెవెల్లో జనరల్ బోగీలను ప్రతి ఒక్క ట్రైన్కు వెనక రెండు, ముంగట రెండు అమర్చడం జరిగింది. కాకపోతే మా స్మార్ట్ సిటీ కరీంనగర్ రైల్వే స్టేషన్ నుంచి తిరుపతికి వెళ్ళే ట్రైన్కు మాత్రం అవే రెండు జనరల్ బోగీలు ఉన్నాయి. ఇంకా రెండు జనరల్ బోగీలు మాకు రాలేదు. లాక్డౌన్ కన్నా ముందు ఇంకో తిరుపతి ట్రైన్ ఉన్నాయి, అది రాలేదు. లాక్డౌన్ కన్నా ముందు బాంబే ట్రైన్ ఉండే, అది రాలేదు. కాజీపేట నుంచి దాదర్ వెళ్ళే ట్రైన్ అది రాలేదు. కానీ రైల్వే స్టేషన్ ఇనాగ్రేషన్ అయిన తర్వాత ఇవి అన్నీ తదుపరి మనకు ఈ ట్రైన్స్ అన్నీ అందుబాటులోకి వస్తాయని ఖచ్చితంగా తిరుగు ప్రయాణం మళ్ళీ మొదలెడతాయి మన స్మార్ట్ సిటీ కరీంనగర్ రైల్వే స్టేషన్ నుంచి. ఓకేనా? నేను ఈ వీడియోలో కనుక ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. Thank you so much.